హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక అయితే మేమైతే తిరిగి ప్రయాణం చేస్తున్నామండి. ఎందుకంటే నాకు మూడో నెల కదండి, ఇంక మళ్ళీ మహేంద్రపల్లి వచ్చినప్పుడు ఇంకా నాలుగో నెల వచ్చిందని చెప్పేసి ఇంక మళ్ళీ ఇక్కడ నిద్ర చేయకూడదని చెప్పేసి అయితే మళ్ళీ ప్రయాణం అయ్యామన్నమాట. ఇంకా మధ్యలో ఇంకా బావ అయితే ఫలూడా బండి కాడ ఆపి ఇంకా బాదం పాలు తీసుకున్నాము. ఇంకా ఎందుకు బయలుదేరాము అనేది అయితే మీకు వెళ్ళిన తర్వాత అయితే పూర్తిగా చెబుతామండి. ఇంక ఇప్పుడైతే ఇంక బాదం పాల దగ్గర ఆగేసాము. ఇంకా మళ్ళీ మధ్యలో వెళ్ళొచ్చులే అని చెప్పి, అది కాక మా వదిన వాళ్ళ ఇంటికాడ అదేది బొడ్డోడిది అన్నం ముట్టిస్తున్నారనమాట. అది కాక రేపు సండే ఇంకా చాలా ఉన్నాయి. మళ్ళీ అప్పుడు నాలుగో నెల వస్తే ఇంకా నిద్ర చేయదు కాదని చెప్పేసి అయితే ఇంకా మూడో నెలని ఇంకా 13 రోజుల నుండి అయితే ఇంక మా ఇంటికి అయితే ప్రయాణం అయితే తిరిగి ప్రయాణం చేస్తున్నాం అనమాట. ఇంకా దారి మధ్యలో అయితే ఇంకా చల్లగా బాదం పాలు తాగుతున్నాము. ఇంకా సరే, నాకు ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తాను. పట్టుకో.
అయిపోయింది తాగడం. అయితే ఇప్పుడు ముఖ్యంగా తీసుకురావడానికి కారణం ఏంటంటే, రేపు ఆదివారం మా అక్కయ్యది అల్లుడు ఉంది కదా, బొడ్డు అల్లుడు, వాడిది అన్నప్రాసన తెస్తాం ఆదివారం. మళ్ళీ దాని తర్వాత విజయవాడ వెళ్ళాలి. విజయవాడ ఎందుకంటే గుంతల ఎంఐ మొక్కిందంట, 3 నెలలు వస్తుందా దేవుడా అని మొక్కిందంట. సో ఇవన్నీ కలిసి వస్తాయని చెప్పి మేము ముందే వస్తున్నాం. మళ్ళీ 4 నెలలు వస్తే పంపించారు వాళ్ళు, అందుకని చెప్పి 13 రోజుల తర్వాత ఇప్పుడు వచ్చేస్తున్నాం. అదండి సంగతి. ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు ఏమైనా ఉంటే చూపిస్తూ ఉంటాం, ఓకేనా? చూస్తూనండి, ఓకేనా?
ఇంకా దారిలో పోతా పోతా అయితే కూరగాయలు కనిపించినాయి అనమాట. ఇప్పుడైతే ఇంక బావ అయితే లోనికి రెడీ అయ్యాడు. చాలా మంది ఉన్నారండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక బావ అయితే కూరగాయలు వేస్తూ ఉంటాడు. ఇంకా ఏ ఏ తీసుకుంటాం అనేది అయితే ఇంక వీడియో అయితే తీస్తాం, చూసేయండి. ముందు వంకాయ, గుత్తి వంకాయ, దోసకాయ, బంగాళదుంప, సొరకాయ, క్యారెట్, బీట్రూట్ ఏరాడమ్మా ఇంకా బావ. బంగాళదుంప కూడా మా ఇది రెండు.
కొంతమంది
తర్వాత నెక్స్ట్ బంగాళదుంప. కేజీ అర కేజీయా? కేజీ బంగాళదుంప. ఇంకేంది వంకాయలు కూడా
తీసుకుంటావా?
మా ఇది ఎండకైనా తీసుకో తీసుకో.
తీసుకోమంటావా? మళ్ళీ ఎవరు తినరు, తీసుకోమంటే ఒక అరకే తీసుకుంటా.
మరెందుకు వద్దులే, తిన్నప్పుడు వద్దు. ఇంకా అలానే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం చాలా ఉన్నాయండి ఇక్కడ వచ్చేసి కూరగాయలు. ఇంకా అలానే పచ్చిమిర్చి ఏరుకుంటున్నారనమాట కావాల్సిన వాళ్ళు. చిక్కుడుకాయలు, బెండకాయలు, దొండకాయలు, టమాటాలు.
బెండకాయలు కూడా ఆ ఎరగదీయాలి. ఇంకా ఎరగదీసేలో పిసుగు పుట్టిద్దాం. గబగబా ఏరుతున్నాడు బా. అలానే బెండకాయలు హోల్సేల్ అనమాట. అందుకేనండి అందరూ అయితే ఇక్కడ బాగా కొనుక్కొని పోతున్నారు. కొమ్మాలపాడు. అలానే గోంగూర కాటా వేసేవాళ్ళు ఆడంకి అయిపోయింది, సర్దేవాళ్ళు అని. ఇంకా ఆడైతే చాలా రద్దీగా ఉంది హోల్సేల్ అమ్ముతున్న అయితే. బెండకాయలు ఏరటం కూడా అయిపోయింది. ఎందుకంటే ఇరిసేది ఇంక ముదిరిని అని చెప్పి ఇదిగో నువ్వు గబగబా ఎరా మాకు చూపి రాదు. అట్టు ఇరుస్తారు, ముదిరితేనేమో ఇరగ, ముదరపోతేనేమో ఇరుగుతాయి. అందుకని చెప్పేసి అయితే ఇంక అందరు ఇలానే ఏరి.
లేతకాయ.
ముదిరిని వెనకెట్టే ఉంటాయి, ఇరగ. లేతకాయ. అలానే దొండకాయలు, ఈ వాటి టమాటాలు కూడా, టమాటాలు అండి అది డేగులు ఎట్టండి.
టమాటాలు. మంచిగా దోర దోర ఏరుకొని పోతాయి.
కానీ ఇంక అయిపోయింది. కిచ్చ తగ్గినితే టమాటాలు ఏరతా. కాటా.
మాకు.
అలానే టమాటాలు తీసుకోవడం అయిపోయింది. పచ్చిమిర్చి.
हाँ भाई, तुम्हारा इच्छा, तुम्हारा ये फोटो हम आऊंगा।
తర్వాత బంగాళదుంపలు, బీట్రూట్, క్యారెట్ అయిపోయింది.
260 लो। ఎంత? 40, 100, 180, 20, అర కేజీ 200.
కేజీ లేవురా.
అర కేజీ.
20, 220. 260 అమ్మా. 180, ఒక 80 ఎంత? 220 అమ్మా.
ఇవి కూడా.
ఇగో ఇగో ఇంకొక.
పచ్చిమిర్చి.
అరకిలో 50, 2 70, 2 కిలోలా?
అట్లా.
2 70, 160.
ఎంత?
టాలీ చేస్తున్నాడు.
4.30.
4.30. ఇంకా డబ్బులు కూడా తీసేసుకున్నాం అండి. మొత్తం 500 అయినాయి. ఇవన్నీ జాగ్రత్త తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం మాట్లాడుకుందాం, ఓకేనా?
ఇగో.
సరే అటు చూడు బుజ్జా. మేమైతే ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేటప్పుడు దారిలో చూపించాం కదా, కొమ్మలపాటు దగ్గర వెజిటబుల్స్ తీసుకున్నాం, కూరగాయలు తీసుకున్నాం.
బీట్రూట్.
వాటిలో 1 కేజీ బీట్రూట్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే బీట్రూట్ తోటి బుజ్జికి బీట్రూట్ మిల్క్ అయిపోతున్నాం, ఓకేనా? అంటే బీట్రూట్ నుంచి రసం వేరు చేసి దాన్ని పైకెత్తు, దాన్ని పాలలో యాడ్ చేసుకొని బుజ్జికి డైట్ లాగా ఇవ్వాలి అదండి. ఎందుకంటే మంచి డైట్, మంచి ఫుడ్ పెట్టమని చెప్పారు డాక్టర్లు. అది మంచి ఫుడ్, మంచి హెల్తీగా ఉంటే పుట్టే బేబీ కూడా బాగా హెల్తీగా ఉంటారు అని చెప్పేసరికి నేనేం చేశానంటే ఇంకా దేనికి డోకా లేకుండా, దేంట్లో లోటు లేకుండా జాగ్రత్తగా, చక్కగా, బాధ్యతగా అన్నీ సక్రమంగా చూసుకోవాలని చెప్పి ఇప్పుడైతే బీట్రూట్ అంతా శుభ్రంగా పై చెక్కు చేస్తున్నాను బీట్రూట్కి.
సరే మాయ వచ్చాడు, అన్నం పెట్టేస్తాను.
కెమెరా ఫ్లిప్ చేసి చూపి. అయ్యండి, నిన్నైతే మా అత్తగారింటికి వచ్చాం కదా. ఇంటికి వచ్చిన తర్వాత ఎవరి పనులు నిమగ్నం అయిపోయినాం. అయితే ఈరోజు నేను పనికి వెళ్ళాల్సింది, సిమెంట్ పనికి. అయితే పని మార్నింగ్ మార్నింగ్ వెళ్దాం అనుకుంటే కుదరలేదు. అంటే పని ఏదో రాలేదంట, మెటీరియల్ లేదంట. సో అయితే ఇప్పుడు బుజ్జి, మా అమ్మ వీళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తాను, చూసాను. అటు చూడండి, పాప ఏమో నిన్న వాళ్ళ అమ్మ ఇంటికి ఉన్నప్పుడు ఒక్క పని చేసేది కాదు, అన్ని పనులు వాళ్ళ అమ్మతోనే చేయించేది. ఇప్పుడే ఇది ఈ సిచ్యువేషన్ ఉన్నా కాదు, అంతకుముందు కూడా అంతే. బుజ్జి అయితే అసలు ఇంటికి ఏ పని చేసేది కాదు. ఇప్పుడు వచ్చి చూడు ఎంత ఆపసోపలు పడుతుందో. అప్పుడే పని చేసుకున్నట్టయితే ఇప్పుడు ఎంత బాగుండేది. మళ్ళీ అంటారు కొన్ని ఏంది సుబ్బు బుజ్జితో పని చేపిస్తాను అంటారేమో.
తప్పదండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాల్సిందే. ఇంట్లో పనులు కూడా చేసుకోలేకపోతే కష్టమే. ఎందుకంటే మంచిగా కొంచెం కష్టపడుతూ ఉంటే రేపు రోజున మంచిగా ఉంటుంది. డెలివరీ టైంకైనా దేనికైనా అంతా సక్రమంగా ఉంటుంది. అందుకని చెప్పి ఎప్పుడు ఇంకా పని చేయకూడదు అని చెప్పి అట్టే ఉండకూడదు. అది మాకెళ్ళైతే ఇలా ఉండిద్ది, పని పనే ఉండాలి, దానికి దానికే ఉండాలి. ఏదైనా మార్నింగ్ ఒక 1 అవరే కదా, ఇంకే పని చేస్తున్నా కానీ వంట కానీ ఇంట్లో పనులు కానీ, దాని తర్వాత రెస్టే కదా. సో ఆ విధంగా అయితే ఇప్పుడు అటు బుజ్జి పని చేసుకుంటుంది. మా అమ్మగారు అయితే కర్రీ చేస్తున్నారు, చూపిస్తా చూడండి. ఇప్పుడైతే బుజ్జి చేసిన పని చూపించా కదా, మా అమ్మగారు చేసే పని అయితే మా అమ్మగారు ఇప్పుడే బయటికి వెళ్ళారు. సో చూసేయండి, ఇదైతే రైసు, ఇదైతే పచ్చడి, దొండకాయ పచ్చడి చేయడానికి సెట్ చేసి పెట్టారు. మళ్ళీ అంటారు ఏందప్ప సుబ్బు మొత్తం కిచెన్ చాలా క్లీన్గా లేదంటారు. సో దీన్ని తొందరలో రీమోడలింగ్ చేద్దాం అనుకుంటున్నాం అదండి. సో ఇప్పుడు బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఆగిపోయినాం. ఈ ఏడాది కానీ దేవుడి వల్ల కాలం వచ్చి పొలాలు బాగా సక్రమంగా పండి అనుకున్నట్టు అన్నీ జరిగితే మన ఇల్లు అనేది ఏకదమ్గా ఈ తడవ రీమోడల్ అయిపోద్ది. అదండి నెక్స్ట్ ప్లాన్ అయితే. అయితే చూసారు కదా ఇప్పుడు దాకా వీడియో. ఈ వీడియో ఎంతేనండి. మమ్మీ మమ్మీ అది జుట్టు వాళ్ళ మమ్మీ అయితే ఇంట్లోనే కదా అని చెప్పి అసలు తలదోదు అంతే. సరే అండి, ఈ వీడియో చూసారు కదా, ఇంక ఈ వీడియో ఎంత. ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.